అమెరికా యుద్ధ విమానాలు ఆగినట్టేనా? ఇక సైనిక విమానాలు వచ్చే అవకాశం లేదా? అక్రమ వలసదారుల సంగతేంటి? వాళ్ళని ఎలా తరలిస్తారు? ఇదే ఇప్పుడు వినిపిస్తున్న ప్రశ్న. నిజానికి అక్రమ వలసదారుల్ని ఎంత ఖర్చైనా ఎంత క్లిష్టమైనా తరలిస్తామని అమెరికా తేల్చి చెప్పేసింది. కానీ సైనిక విమానంలో తరలించడం అంటే అంత తేలిక కాదని చాలా మంది చెప్పారు. ఇప్పుడు తడిసి మోపెడవుతుండడంతో అమెరికా కూడా రియలైజ్ అయింది. అక్రమ వలసదారుల బహిష్కరణకు యుద్ధ విమానాలను పక్కన పెట్టాలని డిసైడ్ అయింది. ట్రంప్ అధికారంలోకి రాగానే అక్రమ వలసదారులను టార్గెట్ చేశాడు. దేశంలో ఉన్న లక్షలాది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ని వెనక్కి పంపి తీరుతానన్నాడు. ఎవరిని అక్రమంగా అడుగు పెట్టనీయనని తేల్చి చెప్పేశాడు. దానికి తగ్గట్టే కొత్తగా అడుగు పెట్టిన వాళ్ళని సరిహద్దుల్లోనే పట్టుకొని డిటెన్షన్ సెంటర్లకు తరలించాడు. కాళ్లకు చేతులకు సంకెళ్లు వేసి సొంత దేశాల్లో దింపేశాడు. ఇది ఇప్పటి వరకు జరిగింది. మన దేశానికి ఇలా 3 సైనిక విమానాలు వచ్చాయి. నిజానికి ఇలా సైనిక విమానాల్లో తరలించడంపై, సంకెళ్లు వేయడంపై చాలా విమర్శలు వచ్చాయి. అక్రమంగా వచ్చిన వారైనంత మాత్రాన అవమాననీయంగా తరలించాల్సిన పని లేదని అనేక ప్రపంచ దేశాలు విమర్శించాయి. బొలివియా, వెనిజులా, సల్వేడర్ లాంటి దేశాలు మా దేశం నుండి అక్రమంగా వచ్చిన వారి కోసం మేమే విమానాలు పంపుతామని కూడా చెప్పాయి. చివరికి ట్రంప్ చెప్పినట్టే సైనిక విమానాలు కొన్ని షటిల్ సర్వీసులు చేశాయి. 4 రౌండ్లు వేయగానే ఇదేదో పూర్తయ్యేలా లేదని అమెరికా గ్రహించింది. ఎందుకంటే సైనిక విమానాల్లో తరలింపు అంత తేలిక కాదు, చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. అక్రమ వలసదారులను స్వదేశాలకు తిరిగి పంపించేందుకు అమెరికా 2 C-17, C-30 సైనిక విమానాలను వినియోగిస్తుంది. అయితే C-17 విమాన నిర్వహణ ఖర్చు గంటకు $21,000. అలాగే C-130 విమానానికి గంటకు 38,000 నుండి $71,000 ఖర్చు అవుతున్నట్లు తెలుస్తుంది. ఈ లెక్కన C-17 విమానానికి ఒక రోజుకు $5.04 లక్షల అవుతుండగా, C-130 విమానానికి గంటకు 16.32 లక్షల డాలర్ల నుంచి 17.04 లక్షల డాలర్లు ఖర్చు అవుతుంది. అంటే కేవలం అమెరికా నుండి గ్వాటెమాలకు పంపించేందుకు ఒక్కో వ్యక్తికి $4,675 ఖర్చు అయినట్లు అంచనా. సాధారణ టికెట్ $853తో పోలిస్తే 5 రేట్లు ఎక్కువ. చార్టెడ్ విమానాల కంటే సైనిక విమానాలే ఖరీదైనవి. ఈ చార్టెడ్ విమానాలపై గంటకు $17,000 చొప్పున ఒక్కొక్కరిపై $630 వ్యయం అవుతుంది. అదే C-17 అయితే గంటకు $28,500 వ్యయం పడుతుంది. ఈ లెక్కకు మొత్తం అమెరికా నుంచి గ్వాటెమాలకు మాత్రమే, అదే భారత్ వరకు అయితే వ్యయం భారీగా పెరుగుతుంది. కమర్షియల్ విమానాల్లా కాకుండా సైనిక విమానాలు భిన్నమైన మార్గాల్లో వెళ్తుంటాయి. ఇతర దేశాల్లో మిలిటరీ బేసుల్లో ఇంధనం నింపుకోవడం, ఇతర ఇతర కారణాలతో వీటి ప్రయాణ మార్గాలు వేర్వేరుగా ఉంటాయి. అందుకే అమెరికా నుండి C-17 Bharat రావడానికి 43 గంటలు పట్టింది.
అప్ అండ్ డౌన్ కలుపుకుంటూ వలసదారుల తరపున $1 మిలియన్ ఖర్చయినట్లు తెలుస్తుంది. అంటే ఒక్కొక్కరిపై దాదాపు 9 లక్షల రూపాయలు అమెరికా ఖర్చు చేసింది. కానీ అమెరికాలో ఉన్న అక్రమ వలసదారులు పదుల్లో వందల్లో ఉంటే ఇలా తరలించవచ్చు. కానీ ఇప్పటి వరకు అధికారికంగా గుర్తించిన వారే 20,000 మందికి పైగా ఉంటే మొత్తం అక్రమ వలసదారుల సంఖ్య కోటి పైన ఉంటుందని అంచనా. వీళ్ళందరినీ విమానాల్లో తరలించడం అంటే అంత తేలికైన పని కాదు. అందుకే ఈ భారీ ఖర్చు చూసి జడుసుకున్న అమెరికా రాబోయే రోజుల్లో యుద్ధ విమానాలను పక్కన పెట్టాలని డిసైడ్ అయిందట. అమెరికా మీడియాలో దీనిపై కథనాలు వస్తున్నాయి. దీంతో ప్రస్తుతానికి యుద్ధ విమానాల రాక ఆగినట్టేనని తెలుస్తుంది. మరి ఏ మార్గంలో మిగిలిన వారిని తరలిస్తారో ఇప్పటి వరకు కూడా ప్రకటన లేదు. లేదా ఈ తరలింపు ఆగిపోతుందా లేక కాస్త గ్యాప్ తీసుకొని మళ్ళీ మొదలు పెడతారా చూడాల్సి ఉంది.